హాయ్ ఫ్రెండ్స్, మంచి సన్ స్క్రీన్ అయితే అడిగారు కదా, ఈరోజు నేనైతే మంచి సన్ స్క్రీన్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి అయితే నేను వెస్టేజ్లో తీసుకున్న అష్యూర్ సన్ స్క్రీన్ అనమాట. SPF వచ్చేసి 30+ అనమాట. ఇందులో మనకి oil free, non stick, crazy and long lasting formula అనేది ఎక్కువగా ఉంటుంది. EVA UVB production అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఎండకి వెళ్ళేటప్పుడు కూడా ఈ సన్ స్క్రీన్ యూజ్ చేసుకుంటే సన్ అనేది మన ఫేస్ మీద ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంది, చాలా బాగుంది. ఇలా మనం అప్లై చేయగానే మనకి ఫేస్ మీద మనకి ఎక్కడా కూడా ఆయిల్ అనేది లేకోకుండా ఉంటుందన్నమాట. సో ఇదైతే మనం వెస్టేజ్లో తీసుకున్నాం కాబట్టి ఆర్గానిక్ ప్రోడక్ట్ అనమాట. మనం తీసుకున్న ఈ వెస్టేజ్లో ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఫేక్ అనుకుంటారు, ఫేక్ అయితే కాదు, రియలేను. నేను తీసుకున్న ఈ వెస్టేజ్లో ప్రోడక్ట్స్ మొత్తం నేను మీకు వీడియోలో చేసి చూపిస్తాను. మీకు ఈ సన్ స్క్రీన్ కావాలనుకుంటే మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, దాన్ని ఫాలో చేయండి, కామెంట్ చేయండి. సో నేనైతే రిప్లై ఇచ్చేసి మీకు ఆర్డర్ అయితే చేస్తాను. Thank you Vestige ఈ ప్రోడక్ట్స్ నాకు ఇచ్చినందుకు. Thank you so much. చాలు.